Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Jagtial MLA Sanjay Kumar Congress లో చేరిక అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీల్లో చిచ్చు రాజేసింది. సంజయ్ చేరికపై అదే నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి సమాచారం ఇవ్వకపోవడంతో సంజయ్ చేరికను జీవన్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసే యోచనలో జీవన్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఇంటికి భారీగా చేరుకుంటున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఇదే సమయంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి కాంగ్రెస్ నేతల బుజ్జగింపులు కూడా కొనసాగుతున్నాయి. జీవన్ రెడ్డి ఇంటికి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఆది శ్రీనివాస్ వెళ్లారు. సంజయ్ చేరికపై కాంగ్రెస్ శ్రేణులు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నాయి. సంజయ్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ నాయకులు నినాదాలు చేశారు. మరోవైపు జగిత్యాల ఎమ్మెల్యే తీరుపై బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నాయి. బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో చేరడంపై గులాబీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డెక్కారు. జగిత్యాలలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ దిష్టిబొమ్మను దహనం చేశారు. పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్నామని విర్రవీగుతూ పార్టీ ఫిరాయింపులను కాంగ్రెస్ ప్రోత్సహిస్తోందంటూ ట్వీట్ చేశారు. 2004లో కూడా ఫిరాయింపులను ప్రోత్సహించారని, బీఆర్ఎస్ కు ఇలాంటి కష్టాలు కొత్త కాదన్నారు. గతంలో లాగా కాంగ్రెస్ కు ప్రజల చేతిలో గుణపాఠం తప్పదని తెలిపారు కేటీఆర్. ఫిరాయింపులపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎల్ రమణ తీవ్రంగా స్పందించారు. ఫిరాయింపులను ప్రోత్సహించేది లేదని రాహుల్ అంటుంటే రేవంత్ మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారని, రాష్ట్రంలో ఉన్నది రాహుల్ కాంగ్రెసా లేక రేవంత్ కాంగ్రెసా అని ప్రశ్నించారు. ఫిరాయింపులను ప్రోత్సహించే వారికి ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదన్నారు ఎల్ రమణ.
ఈ భారతదేశానికి ఒక యువనేతగా, కాంగ్రెస్ పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండి ఒక ద్వంద్వ విధానాలతో, అంటే రాహుల్ గాంధీ గారి మాటకు విలువ లేనట్టుగా మేము ఇవాళ భావిస్తున్నాం. రాహుల్ గాంధీ గారి మాటకు విలువ ఉన్నట్టయితే అది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీగా కనబడుతుండే. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఆత్మపరిశీలన చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ ఒకవైపున అధికారంతో చట్టం వేస్తామని చెప్పన్నటువంటి ఆ పార్టీ నేత మాటనే ఇవాళ నీటి ముట్టలైనటువంటి పరిస్థితి ఉంది.
బీఆర్ఎస్ నేతలకు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ కౌంటర్ ఇచ్చారు. అనర్హత అంటూ బీఆర్ఎస్ నేతలు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. 2014, 2019లో అధికారం ఉందని తమ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను బీఆర్ఎస్ లో చేర్చుకున్నది మర్చిపోయారా అంటూ ప్రశ్నించారు. గతంలో కాంగ్రెస్ కు ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది బీఆర్ఎస్ కాదా అంటూ ప్రశ్నించారు షబ్బీర్ అలీ.
కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇంకా ఇతర నాయకులు మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా, సిగ్గు శరం ఉందా ఈ నాయకులకు అని. ప్రజాస్వామ్యంకి కూనీ చేసింది కేసీఆర్, ఈ డిఫెక్షన్ అని నేర్పించింది కేసీఆర్. ఎంపీ నుంచి మొదలు పెట్టుకుంటే ఒక సర్పంచ్ లేదు గ్రామ పంచాయత్ మెంబర్ వరకు డిఫెక్షన్ చేసింది కేసీఆర్. కలుష్యం కలుష్యం చేసినట్టు మొత్తం సిస్టమ్నే ఖరాబ్ చేసింది కేసీఆర్. నడి బజార్లో పెట్టి పనిష్మెంట్ చేయాలా కేసీఆర్ని. జూన్ 2014లో ఇద్దరు ఎమ్మెల్యేలను, ఇంద్రకరణ్ రెడ్డి అలాగే మన కోనప్ప, ఇద్దరిని డిఫెక్ట్ చేయించినారు. సేమ్ డే ముఖ్యమంత్రి కాగానే ఇద్దరిని బోని చేసినాడు. ఎంపీస్ నలుగురు, MLAs 25, MLCs 18, total 47 వ్యక్తులకు ఆయన డిఫెక్ట్ చేయించారు. సెకండ్ టర్మ్లో మళ్ళీ 14, Congress 12 MLAs and 2 from TDP నుంచి. అలాగే Zilla Parishad chairmans, ZPTC member, municipal corporators, municipal chairmans, ఇట్లా అనేక వ్యక్తులను డిఫెక్షన్ చేయించినప్పుడు వీళ్ళకప్పుడు యాదకి రాలేదా డిఫెక్షన్ చేస్తే పార్టీకి ఎంత అన్యాయం అవుతుంది?
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.